ఈరోజు వీడియో ఏంటంటే, ఇగోండి సాయిబాబా ఆల్రెడీ ఇక్కడ ఏడుస్తున్నాడు కొంచెం. ఎందుకంటే చందు గారు తిట్టారు. ఎందుకు తిట్టారని అడగండి ఫస్ట్. ఎందుకంటే హోంవర్క్స్ బుక్స్ తేలేదు, ఒక టూ తీసుకొచ్చారు. ఫోర్ హోంవర్క్స్ ఇస్తే ఒక టూ అయితే తీసుకొచ్చాడు. అందుకనేసి ఇంకా శుభ్రంగా తిట్టారు. తిట్టిన దానికి ఏడిసేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు అస్సలు బాబోయ్ మామూలు లేరుగా, ఏం అనలేకపోతున్నాం. ఇంకా ఇక్కడ డైరీ సైన్ అది చేస్తున్నాను. వీళ్ళకి థర్డ్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ బుక్స్ అయినా ఏమైనా చదువుకోవడానికైనా తీసుకురావాలి కదా, అసలు అది కూడా తీసుకురాలేదు. వీళ్ళకి ఏంటంటే టూ బ్యాగ్స్ ఉంటాయండి. వన్ బ్యాగ్ వచ్చి స్కూల్లో వదిలేయడానికి, ఇంకోటి వచ్చి మనకి ఇంటికి తీసుకొచ్చుకోవడానికి. ఫస్ట్ బ్యాగ్లో వచ్చి స్కూల్లో వదిలేసింది అన్ని బుక్స్ కూడా ఇంకా పెట్టుకుంటారు అందులోని. మనకి ఏం హోంవర్క్ ఇచ్చారో ఆ బుక్స్. మళ్ళీ మనకి థర్డ్ నుంచి ఎగ్జామ్స్ అని చెప్పాను కదా, ఒక టూ డేస్లో అంటే త్రీని కదా వాళ్ళకి ఎగ్జాము, ఆ త్రీ ఫోర్త్ని ఏ ఎగ్జామ్ అవుతుందో ఆ బుక్స్ కూడా ఇంకా తెచ్చుకుంటారు. అలాగా కొంచెం బుక్సే తీసుకొస్తారు. మొత్తం ఫుల్ బ్యాగ్ మోయాలంటే చాలా కష్టమండి. వీళ్ళ బుక్స్ ఇన్ని అన్ని కాదు, చాలా ఎక్కువ. ఇప్పుడు మీకు తెలిసిందే కదా, పిల్లలు ఉంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు స్కూల్లోని ఏ క్లాస్కైనా సరే, అంటే ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ స్టాండర్డ్ ఏ క్లాస్కైనా సరే చాలా బుక్స్ అయితే ఇప్పుడు ఉంటున్నాయి కదా. వాళ్ళు బుక్స్ అన్నీ మోసేటప్పటికి ఇంకా సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ రెండు బుక్స్ తెచ్చావు కదా, అవేనా హోంవర్క్స్ తీయు అనేసి చెప్తున్నాను. ఇంకా విద్దమ్మ చూడండి ఇప్పుడు తనకి ఎలా క్లాస్ పీకుతుందంటే, హోంవర్క్స్ రాసుకొని వెంటనే ఏ బుక్స్ హోంవర్క్స్ ఇచ్చారో ఆ బుక్స్ పెట్టుకోవాలి కదా అని ఎలా చెప్తుందంటే తిని అస్సలు మర్చిపోదండి. బుక్స్ అయినా సరే లేదా ఏవైనా సరే ఇంకా చాలా జాగ్రత్తగా తీసుకొస్తుంది. సాయే కొంచెం మర్చిపోతాడు, వాటర్ బాటిల్ అయినా కచ్చిప్ అయినా. సరేలే ఇప్పుడు ఇంకేం చేస్తాం, ఏదో చేద్దు కానిలే, ఫస్ట్ తెచ్చిన హోంవర్క్స్ చేయలే అనేసి ఇంకా చెప్తున్నాను. తప్పదు కదా, ఇంకా ఇంకేం చేస్తాం, కొట్టినా సరే ఇప్పుడు వెళ్ళి తీసుకు అయినా సరే ఏడుస్తున్నాడు. మంచిగా ఈ టైంలోనే ఇంకా వీళ్ళకి మంచిగా చదివించాలి, లేకపోతే వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇంకా ఆడుతారు. టీవీ కూడా మేము ఇంకా ఆఫ్ చేసేసామండి. టీవీ కూడా మన ఇంట్లో అయితే ఇంకా లేనట్లే. కలెక్షన్ అయితే అంటే వైఫై ఉంది అయినా సరే ఇంకా మనం టీవీ అయితే పెట్టట్లేదు. వీళ్ళు చదువు డిస్టర్బ్ అవుతుంది. మళ్ళీ సాయి చాలా ఇంట్రెస్ట్గా టీవీయే చూస్తున్నాడు, అందుకని సగం తీసేసాము. ఇంకా చందు గారు వచ్చి ఏదో వర్క్ చేస్తున్నారు, లోపల బెడ్రూమ్లో ఉన్నారు.
అలా చూస్తున్నారు. ఇంకా డాడీ వచ్చి సరేలే ఏం కాదులే అనేసి ఇంకా చెప్పాలనుకుంటున్నాను, మరేంటో తెలియదు. అలా చూస్తున్నా. విద్యమ్మ చూడండి అన్నీ క్వశ్చన్స్ వేస్తుంది. ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా చదువుకోవాలి నీకు తెలీదా, మమ్మీ డాడీని ఎందుకు బాధ పెట్టిస్తావు అవన్నీ చెప్తుంది. చాలా పెద్దగా మాట్లాడుతుంది, అంటే పెద్ద మనిషిలాగా చక్కగా వింటున్నాడు. సాయి చాలా అమాయకుడండి, విద్య పర్వాలేదు కానీ ఇంకా తను చెప్పింది చూసి చాలా నవ్వు వస్తుంది, ఇంకా అందుకే నవ్వుకుంటున్నాను నేను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పిల్లలు ఇంకా అలాగే ఉంటారు.